నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, yoga గురువు, money power master and excellent life coach Baba Pandurangam గురించి ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Welcome, grand welcome. సూపర్గా ఉన్నావు ఏంటి సూపర్ కోట రమాదేవి గారు?
సూపర్ గా ఉన్నాను అన్నారుగా మీరే, అందుకే సూపర్ గా ఉన్నాను. మీరు ఎలా ఉన్నారు?
చెప్పండి చెప్పండి. నేనా మామూలుగా ఉండదు. ఇప్పుడు మీరు ఇక్కడ షూటింగ్ జరుగుతున్నప్పుడు అక్కడ సీసీ కెమెరా వైపు చూసారు, ఎందుకోసం?
కారు
ఓ కారా? ఎందుకు మీకు లేదా?
మాకు లేదు.
అయ్యో బాబా, తదాస్తు, నీకు ఏ ఎలాంటి కారు కావాలంటే అది తీసుకో.
అమ్మయ్యా తీసుకోనా?
అయితే ఈ మధ్యకాలంలో మీకు ఒక జోకు చెప్తా.
వాళ్ళందరికీ మరి వాళ్ళు ఫీల్ అవుతారా, ఎప్పుడు ఇచ్చేది మీరు సూపర్ కోడ్ రమాకేనా మాకు ఎవరని ఫీల్ అవుతారు.
వాళ్ళ వాళ్ళు కూడా లేదు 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 మీ అందరికి కూడా. అయితే మీకు దీని ముందు ఒక జోక్ చెప్పాలి.
చెప్పండి.
ఏం తెలుసా, ఒక ఈ మధ్యకాలంలో ఈ ఆడవాళ్ళు బాగా యాక్టివ్ అయిపోయారు.
ఫుల్ యాక్టివ్, అదే రాజు.
ఎందుకంటే ఆ రీల్స్ చేసుకుంటే ఇట్లా ఇట్లా రీల్స్ చేసుకుంటా, అందులో ఏం రీల్స్ చేసుకుంటే, ఇగో నాకు ఒక బిఎండబ్ల్యూ కారు ఉంది, తర్వాత నాకు దానికి డ్రైవర్ ఉన్నాడు, పెద్ద విల్లా ఉంది, తర్వాత నాకు ఏడు వరాహాలు నగలు ఉన్నాయి, తర్వాత మా పిల్లలకి మంచి మంచి హైఫై బైక్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అని మళ్ళీ చెప్పి అవన్నీ ఎప్పుడో ఇచ్చేశాడు దేవుడు, అవన్నీ ఎప్పుడో ఇచ్చేశాడు దేవుడు, అవి ఎక్కడున్నాయో వెతుక్కోవాలి.
వెతుక్కొని తెచ్చుకోవాలి.
అంటే అవి ఆల్రెడీ రాలే, ఆమె అనుకుంటుంది అఫర్మేషన్, అవి ఎక్కడో విశ్వం నుంచి వస్తున్నాయి, అవి వెళ్ళి ఎక్కడెక్కడ ఉన్నాయో వెతుక్కోమన్నట.
ఓకే, సూపర్ కదా. ఓకే, మామూలుగా లేదుగా విషయం.
అదొకటి ఉంది. ఇంకో ఇంకో జోక్ చెప్తున్నారు ఈ మధ్య. ఇగో మా వైఫ్ మా మా స్కూల్లో నాకు క్లాస్మేట్, ఆమె హోంవర్క్ నేను ఎప్పుడు చేసేది, ఆమె హోంవర్క్ ఈ స్కూల్లో ఉన్నప్పుడు చేసేది. ఇప్పుడు కూడా మా క్లాస్మేట్ని నేను పెళ్లి చేసుకున్నాను కదా, మా క్లాస్మేటే కదా, ఇప్పుడు ఆమె హోంవర్క్ అక్కడే చేసిన, ఇప్పుడు ఈమె హోంవర్క్ కూడా ఇంట్లో చేస్తున్నాను, తుడుస్తున్నాడు, కడుగుతున్నాడు కడుగుతున్నాడు. సో దీన్ని బట్టి మన లైఫ్లో మీరు ఏది అనుకుంటారో అదే జరుగుతుంది.
ఓకే,
ఆయన ఏమనుకున్నాడు చిన్నప్పటి నుంచి, మా క్లాస్మేట్ హోంవర్క్ నేను చేసిన, పెళ్ళైన తర్వాత నా భార్య హోంవర్క్ నేను చేస్తా చేస్తాడు.
క్లాస్మేట్ బాయ్.
ఇంకా దానికి ఒక్క ఒక్కరు చేసిన వీడియో దానికి ఇంక అందరు చేస్తున్నారు. జాగ్రత్త నాన్న, మీరు జీవితాంతం అట్లా హోంవర్క్ చేయాల్సిందే, రీల్స్ చేస్తున్నారుగా. అర్థమైందా?
ఓకే, అంటే అలాంటి అఫర్మేషన్స్ అన్ని చేస్తున్నారు.
అంటే ఏది జ ఏది అనుకుంటారో, ఏది వీడియో విజువలైజేషన్ జరుగుతుందో, కొన్ని రోజుల తర్వాత ఏం జరుగుతుంది అంటే వాళ్ళ భార్య అనారోగ్యం కావచ్చు, వాళ్ళకి భార్యకి ఏమన్నా కావచ్చు. రీల్స్ అనేవి నవ్వి పుట్టించడానికి చేస్తుంటామో కానీ అది నిజం అవుతుంది అనే విషయం వాళ్ళకి తెలియదు. ఎంతోమంది చేసి వావ్ వావ్ అని లైక్ చేసి ఇట్లా కామెంట్ చేస్తారు కదా, కంటిన్యూ అంటారు వాళ్ళు.
కంటిన్యూ అంట.
అంటే అట్లా చేయడం ఇంకా.
అంతేగా మరి. అందుకోసమే రీల్స్ చేసేవాళ్ళు జాగ్రత్తగా ఆలోచించి చేయండి, అంతే.
ఓకే ఓకే.
ఇప్పుడు
సో మరి మా అందరికీ ఎలాగ కారు టాపిక్ వచ్చింది కాబట్టి dream car అంటే ప్రతి ఒక్కరికి కారు కొనుక్కోవాలని ఉంటుంది. ఆల్రెడీ కొనుక్కున్న వాళ్ళకి కూడా ఇంకా పెద్ద కారు కొనుక్కోవాలని ఉంటుంది.
అవును మాలాగా
కాబట్టి మీలాగా మీకు ఇప్పుడు కారు ఉంది, ఇంకా పెద్ద కారు అందరికీ ఉంటుంది కదా,
పెద్ద పెద్దగా ఉంటుంది ఉంటుంది ఉంటుంది. కార్ అనేది ఇప్పుడు కామన్.
కామన్ ఖచ్చితంగా ఉండాలి సిటీస్ లో అయితే.
ఎస్.
కాబట్టి ఎవరికి నచ్చిన dream car వాళ్ళకి కావాలంటే ఏం చేయమంటారు?
ఏం చేయాలంటే ఫస్ట్ ఏంటిదంటే వాళ్ళ మైండ్లో ఏం పెట్టుకోవాలంటే ఫస్ట్ వాళ్ళ మైండ్లో ఒక ఇన్స్టాలేషన్ చేసుకోవాలి. ఏంటంటే నేను సెకండ్ హ్యాండ్ కార్లు కొనను,
కొనాను, <laughs> సెకండ్ హ్యాండ్ కొనాను.
నాకు సెకండ్ హ్యాండ్ కాదు ఫస్ట్ హ్యాండే కావాలి అని ఎప్పుడైతే అనుకుంటావు బుర్రలో, అది యూనివర్స్ నుంచి బ్లెస్సింగ్స్ వస్తాయి. ఎస్, తదాస్తు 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 తదాస్తు. ఈయన బుర్రలో ఎప్పటికీ ఏ సెకండ్ హ్యాండ్ తక్కువ వస్తుందిగా, సెకండ్ హ్యాండ్ తక్కువ వస్తుంది కదా, ఆ యూనివర్స్ నుంచి కూడా తదాస్తు సెకండ్ హ్యాండ్ కొను, సెకండ్ హ్యాండ్ కొను, అన్ని సెకండ్ హ్యాండ్ వస్తాయి లైఫ్లో. వైఫ్ సెకండ్ హ్యాండ్, పిల్లలు సెకండ్ హ్యాండ్, అన్ని సెకండ్ హ్యాండే. అందుకని సెకండ్ హ్యాండ్ గురించి ఆలోచించద్దు, అర్థమైందా? సో అందుకని ఫస్ట్ హ్యాండ్ కావాలి నాకు అంటే ఫస్ట్ హ్యాండే జరుగుతుంది ఖచ్చితంగా. అలా ఆలో ఎందుకంటే నాకు నా లైఫ్లో అనుభవాలు జరిగినాయి. ఏ సెకండ్ హ్యాండ్ చిన్నగా వస్తుంది అని ఫస్ట్ రెండు వేల తొమ్మిదిలో కొన్నాను Maruti eight hundred second hand. మళ్ళీ రెండు వేల పదిహేనులో కూడా సెకండ్ హ్యాండ్ కొన్నాను. దాని తర్వాత దండం పెట్టా, సెకండ్ హ్యాండ్ తోటి ఎంత ప్రాబ్లం అవుతుందో నాకు తెలుసు, అది ఎక్కడో పోతుంది. మే ఒకటో తారీఖు రెండు వేల పదిలో అడవిలో ఆగిపోయింది. మిట్ట మధ్యాహ్నం ఎండలు, చిన్న పాప బాబు చిన్నగా ఉన్నారు, ఫ్యామిలీ అంతా ఉన్నారు, మామూలుగా ఉండదు సెకండ్ హ్యాండ్ తోటి. అందుకని దండం పెట్టు సెకండ్ హ్యాండ్కు. ఫస్ట్ హ్యాండే కావాలి అని అనుకో, కారే కాదు ఏదైనా
కారు కారు ఏదైనా
first first is the best. Okay, so అలా అనుకొని ఏం చేయాలంటే ఇలా అను, అంటే యుద్ధానికి కాదు, ఇలా అనుకో. ఇలా అనుకున్న తర్వాత ఒకటి ఒకటి ఏడు ఆరు angel number one one seven six ఇక్కడ రాసుకో. ఇక నేను గ్రీన్ కలర్ రాశాను, మీకు నంబర్ కనిపించకపోతే మళ్ళా, అంటే నా వీడియోలో చదువుకోని వాళ్ళు కూడా చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా అర్థం కాదు. ఒకటి ఒకటి ఏడు ఆరు ఇది గ్రీన్ కలర్లో రాయాలి, మీకు కనిపించడం కోసం నేను బ్లాక్ కలర్లో రాశాను, గ్రీన్ కలర్లో రాసుకోండి.
ఆరు
One one seven six. భలే ఉన్నారు గురూజీ, అన్ని మాయ మాటలు చెప్పుకుంటా ఆగం చేసుకుంటా కోటీశ్వరుడు అయిపోయి రెండు ఇళ్ళు కొనుక్కొని కాళ్ళు కొనుక్కొని అని అనుకుంటున్నారు.
నంబర్ రాసుకుంటే కారు వస్తుందా?
నాన్న నంబర్ రాసుకుంటే కారు రావడం కాదు, ఏది రాదు, కానీ వస్తుందని ఎందుకు చెప్తున్నా? లాజిక్ ఉంటుంది కదా, లాజిక్ లేకుండా ఏం చెప్పడు కదా బాబా పాండురంగం. ఇలా రాసుకోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే, మీరు ఏదైనా పని చేస్తుంటారు, మీరు డాక్టరో లాయరో యాక్టరో, గురువుగారు చెప్పారు కదా వన్ వన్ సెవెన్ సిక్స్ అని, మళ్ళీ ఇది చూడంగానే కారు గుర్తొస్తుంది. ఈ నంబర్ ఎందుకు రాసుకున్నావు? ఏంజల్ నంబర్ dream car అని రాసుకున్నావు ఈడ. నువ్వు ఎప్పుడు గుర్తు చేస్తుంది, గుర్తు చేస్తుంది కాబట్టి నువ్వు పని ఎక్కువ చేస్తావు, స్మార్ట్ వర్కో హార్డ్ వర్కో.
అది పని చేపిస్తుంది. దానికోసం గుర్తు చేయడానికి కోసం ఇది రాసుకోవాలి. అట్లా పని చేస్తాయి అన్నమాట. అట్లా ఏది చెప్పాను నేను, యాభై సార్లు రాయండి కోటీశ్వరుడు అయితే, ఇట్లాంటి అన్ని లాజిక్లు నేను గుర్తు చేయడానికి, అవేర్నెస్ చేయడానికి, యాక్టివేషన్ చేయడానికి. నువ్వేమన్నా నాకు రూపాయి ఇచ్చా, నీకేం రూపాయి ఇస్తున్నా నేను? ఈ మాట వింటే మాట నీళ్ళ మూట అయిపోయి నీకు అద్భుతాలు జరుగుతాయి. అలా అలా చేయడమే కాకుండా కరెక్ట్గా అంటే నేను రెడ్ కలర్ కార్లు కొనమని ఎప్పుడు చెప్పను, కానీ వైట్ కలర్ కార్లు కొనండి, చాలా అద్భుతాలు జరిగిపోతాయి. సో ఈ నెలలో ఇంకా అద్భుతంగా మీరు తొందరగా కొనుక్కోండి కార్లు, ఎందుకంటే సూపర్ కోడ్ ఈ అక్టోబర్ నెలంతా రెండు వేల ఇరవై నాలుగు డబ్బులు వచ్చేస్తాయి.
డబ్బులు డబ్బులు
మీరు అనుకుంటే వచ్చేస్తాయి. నాకు రాలేవా? కార్లను చాక్లెట్ల లాగా కొనాలి, కార్లు చాక్లెట్ల లాగా కొనాలి, సులభంగా, వేగంగా, ఆనందంగా. బిల్డింగ్లను బిస్కెట్ల లాగా కొనేసా, రెండు బిల్డింగ్లు కొనేసా, ఒక కారు కొనేసా, అంతే.
బిల్డింగ్లేమో బిస్కెట్ లాగా
అద్భుతం అనుకుంటే అయిపోతుంది. ఇగో ఈ విధంగా ఈ కారు ఏదైతే అనుకుంటారో మీరు మోడల్, అది కంపెనీ. ఇప్పుడు చూడండి మహీంద్రా కంపెనీది ఏం model, X U V three hundred automatic ఇది. ఇలా అనుకున్నాం మేము. పది షోరూమ్ తిరిగి మొత్తం ఆ కార్ ఫిగర్ తీసుకొచ్చి నేను ఇలా నేను ఎక్కడైతే పడుకుంటానో లేవగానే అది కనిపించేటట్టు గోడకు పెట్టుకున్నా. లేవగానే పొద్దున్న అది చూడు, car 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 car. మీరు భలే అనుకుంటారు నిజంగా. కారు కారు ఎక్కడ పోయినా, బాత్రూమ్ పోయినా, వాష్రూమ్ పోయినా, తిన్నా, పడుకున్నా, car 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 ఎన్నిసార్లు అయితే రెండు వేల సార్లు అది repeat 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 subconscious mind అయిందా అంతే. కారు వచ్చింది ముందు అంతే. పట్ ఏమనుకున్నాం మామూలుగా, అసలు ఎవరికి అర్థం కాదు నేను చెప్పేది. భలే ఎవరికి అర్థం కాలేదు, మాకు అర్థమైంది, మీకైతే వచ్చినాయి కానీ మాకు గదే మరి మైనస్, మీకైతే వచ్చినాయి కానీ నాకైతే రాలేవన్నా. నెగిటివ్ మాట్లాడావుగా నువ్వు, అందుకోసం రాలేదు. నెగిటివ్ మాట్లాడు, ఎస్ గురించి I got it అను, నీకు వస్తుంది. అర్థమైందా నీకు? సబ్జెక్టే ఇది. నువ్వు నా గురించి నెగిటివ్ మా మీకే నాకు వస్తాయి, మీరు నాకు పాజిటివ్ మాట్లాడుతున్నారు, మీకే వస్తాయి, మీకే కోట్లు వస్తాయి, మీరు మందిని మోసం చేస్తున్నారు. నేను ఎవరిని మోసం చెయ్య, నేను నిక్కచ్చిగా స్పష్టంగా చెప్తా. ఎందుకు గోల్డెన్ టైం స్టార్ట్ అంటే గోల్డ్ వాచ్ నాకే వచ్చింది, మాకు రాలేదు. రాలేదని మీరే అన్నారు, నేను అనలే, నాకు వచ్చింది. అంటే మీ మీరు రాలేదని మీరు అంటున్నారు, మీరు నో అంటున్నారు, నేను ఎస్ అంటున్నా, మీరు నో అంటున్నారు, నేను ఎస్ అంటున్నా, ఇదే తేడా. ఇప్పటి నుంచి మీరు ఎస్ అనాలి, దేనికైనా ఎస్ అనాలి. మీ భార్య ఏమని చెప్పింది, ఎస్ అను, అంతే, లొల్లే ఉండదు. అర్థమైందా? మీకు dream car తప్పకుండా వచ్చింది. వచ్చిందా లేదా మీకు?
వచ్చింది.
అంతే. నెక్స్ట్ వీడియో షూటింగ్ వరకు కార్లు రావాలి రమా, మామూలుగా ఉండాలి మాతోటి. మరి dream car వచ్చిన తర్వాత మీకు ఏ car వచ్చిందో కింద కామెంట్ చేయండి. బిఎండబ్ల్యూ, ఆడి కారా, బెంజ్ కారా, రోల్స్ రాయా? మేమైతే ఈ మహీంద్రా అయిపోయింది, ఇంకా బిఎండబ్ల్యూ కోసం వెయిట్ చేస్తున్నా. ఇప్పుడైతే ఇల్లు రెండు ఇల్లు అయిపోయింది కాక, B M W, Benz car, Rolls Royce, step by step మళ్ళీ అది కూడా చేస్తా.
Next
ఓకే, ఇది మాత్రం గుర్తుంచుకొని, కానీ పెద్దగా తీసి పెట్టుకో. మీ యొక్క బెడ్రూమ్లో కానీ పడుకునే ఆఫీస్ ఎక్కడైనా మీరు కారు కనిపిస్తూ ఉండాలి. ఇట్లా పడుకున్నా లేచినా నిద్రపోయినా నీకు కారు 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 లక్ష్యం చేరుకో, అంత అద్భుతం జరిగిపోద్ది. ఇది మాత్రం thank you so much. Angel number one one seven six. ఉదయం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలు కనాలండి, మామూలుగా లేదు.
బ్రహ్మముహూర్తమా?
బ్రహ్మముహూర్తం గోల్డెన్ టైం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకు ఏఎం నీవు పదిహేను సార్లు అనాలా.
అందరూ ఉదయాన్నే లేచి కారు కావాలి.
ఇట్లా angel number one one seven six I got dream car అని ఇట్లా పదిహేను సార్లు I dream I got dream car. నాకు సులభంగా వేగంగా ఆనందంగా నాకు ఈ కంపెనీ కారు ఏదైతే ఉందో నీ కంపెనీ కారు బెంజా ఆడియా ఏదో అది వచ్చిందని ఇలా పదిహేను సార్లు కౌంట్ చేసేసి తలాస్ వచ్చేస్తుంది. ఇంకా డౌటే ఉండదు, డౌట్ డౌట్. ఓకేనా? Sure and pure. Thank you. Happy Bharat. Car ప్రాప్తి రస్తు మీకు
Thank you. వచ్చింది బాబు.
వచ్చేసింది.
మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
సో ప్రతి నెల కూడా మనకు ఒకటో తారీఖు స్టార్ట్ అవుతాయి. ప్రతి నెలల అంటే మొత్తం ఇయర్ మొత్తం జనవరి ఒకటి, ఫిబ్రవరి ఒకటి, అట్లా ప్రతి నెల ఒకటో తారీఖు.
ఓకే,
సో ఇప్పుడు నవంబర్ ఒకటి, ఆల్రెడీ ఇప్పుడు అక్టోబర్ ఒకటి స్టార్ట్ అయిపోయింది.
అయిపోయింది. ఎనీ మంత్ ఫస్ట్ తారీఖు.
ప్రతి ఆన్లైన్లో జూమ్ మీట్లో జరుగుతాయి. తర్వాత వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అయ్యాయి. సో తర్వాత మనకు వేదిక్ పామిస్ట్రీ, వేదిక్ వాస్తు, తర్వాత మనీ పవర్ మాస్టర్ క్లాస్లో ఈ నెలలో మాత్రం అక్టోబర్ పదిహేనవ తారీఖు ఆన్లైన్, ఇరవై ఏడవ తారీఖు డైరెక్ట్ మనీ పవర్ క్లాస్లో.
ఓకే, యోగా క్లాసెస్?
సో ఇంకా యోగా క్లాసెస్ మార్నింగ్ తెలుసు కదా, నేను దాదాపు పదహారు కిలోల బరువు ఎక్కువ ఉన్నా, ఈ వారం రోజుల్లో నాలుగు కిలోల బరువు తగ్గించేసిన.
ఓకే, అవును, తగ్గారు.
అలా తగ్గించుకోవాలి మీరు అనుకుంటే కాంటాక్ట్
కాంటాక్ట్ కావండి. దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. నమస్తే.
Thank you.